Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి, అలాగే తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు devil of romance part 27. నా ప్రాణం పోయినా నా చివరి క్షణం వరకు నేను నీతోనే ఉంటానురా, అలాంటిది నువ్వు ఎందుకు భయపడుతున్నావు అని అన్నాడు జై. అలా ఆ మాట అంటూనే ఈసారి తనను సున్నితంగా కిస్ చేయడం స్టార్ట్ చేశాడు. ఆ ముద్దులో ఏ కోరిక లేదు. తనని ఊపిరాడకుండా కిస్ చేశాడు. ఆమె పై పెదవిని మొదట తన నోట్లోకి తీసుకుని తనివి తీరా అందులోని అమృతాన్ని చవిచూస్తూ మళ్ళీ దానికి గాయం చేసి మళ్ళీ అతనే లిక్ చేస్తూ మళ్ళీ కిస్ చేస్తూ మళ్ళీ తన కింది పెదవిని తన నోట్లోకి తీసుకుని దాన్ని కూడా సున్నితంగా అమృతంలా సేవిస్తూ తను ఎంత అంటే ఒక సెకండ్ కూడా తనకు ఛాన్స్ ఇవ్వడం లేదు. జననిని కూడా వదలాలని కూడా అనుకోవడం లేదు జై. అలా అరగంట సాగిన వాళ్ళ ముద్దు ప్రయాణంకి జనని సిగ్గుపడి తల కిందికి దించేస్తే జై మాత్రం చేయాల్సింది చేసేసి ఇప్పుడేమో ఏం తెలియని ఇన్నోసెంట్లా ఫేస్ పెడతారేంటి మేడం, అయినా నన్ను భరించాలంటే నీకు ఇంకా కొంచెం స్టామినా కావాలి, లేదా నువ్వు అప్పడంలా నలిగిపోతావేమో. ఈ రోజు నుంచి కొంచెం ఫుడ్ బాగా తిను, లేదంటే అని అంటూ ఆమె చెవిలో ఏదో గుసగుసగా చెప్పాడు. ఆ మాటకు ఆమె బుగ్గలు ఇంకా ఎర్రటి మందారంలా సిగ్గుతో ముడుచుకుపోతుంటే ఆమెను వెనుక నుంచి హత్తుకొని అద్దం వైపుకు తిప్పి, ఇలా ఇంకా అందంగా ఉన్నావు బంగారం, కంట్రోల్ చేసుకోవడం కష్టమైపోతుందేమో. సరే ఇప్పటికే టైం చూడు ఎంత అవుతుందో, ముందు గుడికి వెళ్ళాలి అన్నావు కదా, ముఖ్యంగా మన ఇద్దరి పెళ్ళి అయ్యాక మొదటిసారి వెళ్తున్నాం, అందుకోసమనే ఆలస్యం చేస్తే ఎలా అని అంటూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో అని చెప్పాడు జై. జనని సరే అన్నట్టు తల ఊపి జై వైపు చూస్తూ మరి నాకు బట్టలు అని అడిగింది అమాయకంగా. జై నవ్వుతూ తెప్పించకుండా ఉంటానా, ఇదిగో ఈ పట్టు చీర కట్టుకోవాలి, ఎందుకంటే మన పెళ్ళిలో నిన్ను పట్టు చీరలో చూసినప్పటి నుంచి అలా ఎప్పుడు మళ్ళీ చూస్తానా అని అంటూ చాలా ఆశగా ఉంది బంగారం, అందుకే తెప్పించానురా, వెళ్ళి ఫ్రెష్ అయ్యి దీన్ని కట్టుకో అని అన్నాడు జై. జనని జై వైపు చూస్తూ నాకు శారీ కట్టుకోవడం వచ్చు కానీ మరీ అంత పర్ఫెక్ట్గా రాదు బావా, అప్పుడు నేను దీన్ని ఎలా హ్యాండిల్ చేయగలను, అది ఇది చూసావా, ఇది చాలా సాఫ్ట్ పట్టు, అయినా నేను దీన్ని ఒక్కదాన్నే డ్రేప్ చేయడం కష్టం బావా అని అంది. జై చిలిపిగా నవ్వుతూ, నువ్వు నాకు పెద్ద పనిష్మెంట్ ఇస్తున్నావు తెలుసా అని అన్నాడు. జనని వింతగా మొహం పెట్టింది. మొహం పెట్టి, నేనా నీకా, అయినా నేనేం చేశాను బావా అని ఇన్నోసెంట్గా అడిగింది మన జనని పాప. ఒసే రాక్షసి, పెళ్ళి అయ్యి అసలే బ్రహ్మచారిలా ఉన్న నన్ను ఇంకా టెంప్ట్ చేస్తావు, మళ్ళీ ఏం చేశాను అని ఇన్నోసెంట్లా అడుగుతావు, ఎలా వేగాలో బాబు నిన్ను అని అంటూ, సరే ముందు నువ్వు ఫ్రెష్ అవ్వు, నేను కూడా రెడీ అవుతాను అని చెప్పి ఆమెను బాత్రూంలోకి పంపించాడు జై. వెళ్ళేటప్పుడు ఆమె ఒక టవల్ని అండ్ శారీ పెట్టికోట్ అండ్ బ్లౌజ్ రెండూ తీసుకొని వెళ్ళింది. ఆ తర్వాత జై కూడా తను వేరే రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి జననికి మ్యాచ్ అయ్యేలా ఒక జుబ్బా, దానికి ఆపోజిట్ రూమ్లో ఉండే ప్యాంట్ వేసుకొని చాలా యూనిక్గా రెడీ అయ్యాడు జై. ఆ తర్వాత అతను త్వరగా రెడీ అయ్యి మళ్ళీ తన రూమ్లోకి వచ్చి చూడగా ఆమె ఆ చీరతో కుస్తీలు పడుతూ ఉంది. అది చూడటానికి చాలా సాఫ్ట్గా మెత్తగా ఉండటం వల్ల ఆమె దాన్ని ఎటు నుంచి తీస్తున్నా కూడా ఇంకోవైపు జారిపోతుంది. దాంతో ఆమెకు విసుగు చిరాకు అన్నీ వచ్చి, నా వల్ల కావడం లేదు, ఈరోజు నేను ఈ చీర కట్టుకుని గుడికి వెళ్ళనట్టే అని ఆ చీరని ఎలాగోలా తంటాలు పడి బయటైతే పెట్టేసింది. కానీ కింద కుచ్చుళ్ళు సరిగ్గా సెట్ చేయలేకపోతుంది. కానీ అప్పుడే మన హీరో గారు ఎంట్రీ ఇచ్చి వారి భార్య గారికి ఫ్రీగా సైట్ కొట్టుకోవడం స్టార్ట్ చేశారు జై గారు. జననీ పాపకు ఓపిక నశించి, ఇంతకీ నా మొగుడు గారు ఎక్కడికి వెళ్ళారో, ఇందాక ప్రగల్భాలు పలికారు కదా హెల్ప్ చేస్తాను అంటూ, మరి ఇప్పుడు ఎక్కడికి పారిపోయారో అని జైని తిట్టుకుంటూ ఉంటే ఆమె వెనక నుంచి వచ్చి ఆ చీరలో ఎంతో అందంగా కనిపిస్తున్న ఆమె నడుమును చుట్టూ చేతులు వేసి నడుముపై అలా టచ్ చేసేసరికి ఆమె ఒంట్లో నరాలు షాక్ కొట్టినట్టు అయ్యి గుటకలు మింగడం మొదలుపెట్టింది. బావా వదులు అని కొంచెం ఇబ్బందిగా చెప్పింది. జై ఆ ఫీలింగ్ ఎంజాయ్ చేస్తూనే, వదలను మరదలా, అసలు నిన్ను వదలాలని ఆలోచన కూడా లేదే, ఏదైనా చేసేయాలి అనిపిస్తుంది అని అంటూ ఆమె ముందుకు వచ్చి మెల్లిగా మోకాళ్ళపై ఆమె ముందు కూర్చున్నాడు. ఆమె అతడి టచ్తో ఇంకా మాయలో ఉండడంతో కళ్ళు మూసుకొని ఉండగా ఆమె నడుముపై ఉన్న చీరను అలా పక్కకు తప్పించి చంద్రవంకలా కనిపిస్తున్న ఆమె నడుమును రెండు చేతులతో బంధించి ఆమె నడుముకి ఒక ముద్దుని బహుమతిగా ఇచ్చాడు. ఆమె పట్టు జై కాలర్ని ఆమె చేత్తో జై కాలర్ని గట్టిగా పట్టుకొని గట్టిగా నలిపేసింది. జై అసలు గుడికి వెళ్ళాలి అనే ఆలోచనను పక్కన పెట్టేసి ఆమెను అలా మంచం మీదకి నెట్టి ఆమెను ఏదో చెయ్యాలి అని ఆలోచన రాగానే అతడికి ఏదో సౌండ్ వినిపించింది. జై ఒక్క క్షణం ఉలిక్కిపడి ఎవరా అని చూడగా ఆ రూమ్ డోర్ని రామ్ కొడుతున్నాడు. ఒక్క క్షణం ఇద్దరు ఉలిక్కి పడ్డారు. జై గడి పెట్టలేదు కానీ డోర్ అయితే వేశాడు. అయినా రామ్ వాళ్ళ రూమ్లోకి వెళ్ళాలి అనుకోలేదు. జస్ట్ బయట నుంచి డోర్ నాక్ చేసి, జై గుడికి టైం అవుతుంది, మనం ఇంకా లేట్ చేస్తే మనం రావడానికి ఆలస్యం అవుతుంది, త్వరగా రెడీ అయ్యి రండి, నేను కిందికి వెళ్తున్నాను అని చెప్పాడు రామ్. జనని జై ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుని కొంచెం ఇబ్బందిగా జనని హెల్ప్ చేయనా అని అంటూ జై ముందుకు వస్తూ ఉంటే, నో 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 వద్దు వద్దు బావా, నీ నుంచి నాకు ఏ హెల్ప్ వద్దు, నేనే ఏదో ఒకటి చేసుకుంటాను ప్లీజ్ అని అంటూ ఆమె ముడుచుకుపోతుంది సిగ్గుతో. జైకి కూడా తనని తాను కంట్రోల్ చేసుకోలేక బయటికి వెళ్ళిపోయాడు. అదే కంగారులో వెళుతున్న జై వైపు చూస్తూ, దొంగ పిల్లోడు వచ్చాడంటే ఇలా మాయ చేసి అలా లొంగ తీసుకుంటాడు, ఎందుకైనా మంచిది దూరంగా ఉండు జనని, లేదంటే ఈ చిన్న పిల్లకి ఇద్దరు ఇంకా చిన్నపిల్లలు తెచ్చిపెట్టేస్తారు నీ మొగుడు అని మనసులో తన మొగుడిని మురిపంగా చూసుకుంటూ పొగుడుకుంటూ తన చీరని అష్టకష్టాలు పడి నీట్గా సెట్ చేసుకొని రెడీ అయ్యింది. జై ఆల్రెడీ ఆమెకు అన్నీ తెప్పించి అక్కడ పెట్టాడు. పూలతో సహా ఆమె పెట్టుకొని ప్రతి ఒక్క వస్తువుని ఆ చీరకు మ్యాచ్ అయ్యే గోల్డ్ యాక్సెసరీస్ అలాంటివన్నీ కూడా తెచ్చి అక్కడ పెట్టాడు. దాంతో వెంట వెంటనే ఆమె రెడీ అయిపోయింది. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. మీకు నా కథ నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే షేర్ కూడా చేయండి. అలాగే గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye bye. అలాగే ఇంకొక విషయం, ఎవరివైనా స్వచ్ఛమైన నిజమైన ప్రేమ కథలు జరిగి ఉంటే మీ లైఫ్లో నాకు మెసేజ్ ద్వారా తెలపండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి అవని అని ఉంటుంది, సేమ్ ఇదే పిక్కే ఉంటుంది. దాంట్లో నాకు మీ అమూల్యమైన మీ మీ ప్రేమ కథలను నాకు పంపితే ఖచ్చితంగా నేను నా ఛానల్లో షార్ట్ వీడియోస్ ద్వారా నేను అందరికీ చెప్పడానికి ట్రై చేస్తాను. బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.